కుల్జా సిమ్సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీసాము. నేటి కథ పేరు ఏడు రంగుల అబ్బాయిలు. పదండి కథ మొదలు పెడదాం. అరే, నువ్వు ఏడుస్తున్నావా? అబ్బాయి ఏడుస్తున్నాడు. ఏం బట్టలు వేసుకున్నావు? నువ్వు బొమ్మలతో ఆడుతున్నావా? జుట్టు పొడవుగా ఎందుకుంది? అబ్బాయిలందరూ ఒకేలాగా ఉండాలని ఎవరన్నారు? వాళ్ళు ఒకరికి ఒకరు నకలు కాదు. వాళ్ళు స్వతంత్ర వ్యక్తులు. ఇతను పొడవుగా ఉన్నాడు. ఇతను పొట్టిగా ఉన్నాడు. ఇతను పొడవు కాదు, పొట్టి కాదు. ఇతను కొద్దిగా లావుగా ఉన్నాడు. ఇతను బక్కపలచగా ఉన్నాడు. ఇతను సన్నము కాదు, లావు కాదు. ఇతనికి ప్రమాదంలో ఒక కాలు పోయింది. అయితే ఏమిటి, ఇప్పుడతను చంకకర్రలతో నడుస్తూ ప్రతి చోటికి వెళ్ళగలుగుతాడు. ఇతనికి చిన్నప్పటి నుండి చూపు లేదు. అయితే దానివల్ల ఏమీ తేడా రాలేదు. అతడు అన్నీ చేస్తాడు. కొంతమందికి అరిచి తమ స్నేహితులను బెదిరించడం ఇష్టం. కొందరు మర్యాదగా ఉంటారు. ఎవరితోనూ గొడవ పడరు. అందరికీ సహాయం చేస్తారు. కొందరికి అల్లికలు, కుట్లు ఇష్టం. అవి బాగా చేస్తారు. కొందరికి చదువు అంటే ఇష్టం. ఆటల్లో ఆసక్తి ఉండదు. కొందరికి ఆటలు అంటే ఇష్టం. వీలు కుదిరితే రోజంతా ఆడుతూనే ఉంటారు. వీళ్ళకి రంగురంగుల బట్టలు అంటే ఇష్టం. అప్పుడప్పుడు అక్క బట్టలు కూడా వేసుకుంటారు. అమ్మ వద్దంటున్నా కానీ, అమ్మ, అక్క ఈ బట్టలు వేసుకున్నప్పుడు నేను ఎందుకు వేసుకోకూడదు అని అడుగుతాడు. ఇతడికి చెట్లు ఇష్టం. ఇతడు చాలా చెట్లను నాటాడు. వాటిని సంరక్షిస్తూ ఉంటాడు. వాళ్ళందరూ ప్రత్యేకమైన వాళ్ళు.